శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్.
కార్తీక పురాణం కార్తీక మాసంలో మనము స్కాంద పురాణం నుండి పదకొండవ రోజు పదకొండవ అధ్యాయాన్ని ఇప్పుడు మనం పారాయణం చేద్దాం. ఇక్కడ వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి చక్కగా ఈ కార్తీక పురాణాన్ని మహిమని వివరిస్తూ ఉన్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసె పూలతో పూజిస్తారో వాళ్ళకి చాంద్రాయణ ఫలం కలుగుతుంది. గరికతోనూ కుశలతోనూ పూజించే వాళ్ళు పాప విముక్తులై వైకుంఠం పొందుతారు. చిత్రవర్ణ వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వాళ్ళు మోక్షం పొందుతారు. కార్తీక స్నానం ఆచరించి విష్ణు సన్నిధిలో దీపమాలికలు ఉంచేవాళ్ళు, పురాణ పాఠకులు, శ్రోతలు కూడా విగత పాపులై పరమపదాన్ని చేరుతారు. ఇందుకు ఉదాహరణగా వినినంత మాత్రాననే సర్వ పాపాలను నశింపజేసేది ఆయురారోగ్యదాయిని అయిన ఒక కథను వినిపిస్తాను, విను అని వశిష్ఠ మహర్షుల వారు ఆ కథని చెప్తూ ఉన్నారు. కళింగ దేశీయుడు అయిన మంధరుడు అనే ఒకానొక బ్రాహ్మణుడు స్నాన సంధ్యావందనాలు అన్నింటినీ వదిలేసి పరులకు కూలి పనులు చేస్తూ ఉండేవాడు. అతనికి పతివ్రత సర్వసాముద్రిక శుభలక్షణ సంపన్నురాలు, సద్గుణంతో ఉండుట చేత సుశీల అని పిలువబడే భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడు అయినా కూడా అతని పట్ల రాగమే తప్ప ద్వేషం లేనిదై పాతివ్రత్య నిష్ఠాపరురాలు అయి ఉండేది. కొన్నాళ్ళ తర్వాత కూలితో జీవించడం కష్టమని భావించిన మంధరుడు అరణ్యంలో ఉంటూ ఖడ్గం చేతబట్టి దారులు కాసి బాటసారులను కొట్టి వారి నుండి ధనం అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకుని పోయి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనం కోసం దారి కాసి ఉన్న మంధరుడు బాటసారి అయిన ఒక బ్రాహ్మణుని పట్టుకొని అక్కడి మర్రి చెట్టుకేసి కట్టివేసి ఆ బ్రాహ్మణుడి డబ్బులన్నీ అపహరించాడు. ఇంతలోనే అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక కిరాతకుడు దోచుకొనిన మంధరుడిని, దోచుకోబడి బంధితుడై ఉన్న బ్రాహ్మణుని ఇద్దరినీ కూడా చంపేసి ఆ ద్రవ్యాన్ని తాను అపహరించుకొని వెళ్ళిపోయాడు.
కానీ అదే సమయానికి అక్కడ కిరాత, మందర బ్రాహ్మణుల నుండే వచ్చే నరవాసనను పసిగట్టిన దగ్గరలోని గుహలో ఉన్న పెద్ద పులి గాండ్రుమంటూ వచ్చి కిరాతకునిపై పడింది. పులి తన పంజాతోనూ కిరాతకుడు ఖడ్గంతోనూ ఒకరినొకరు కొట్టుకున్నారు. ఆ జగడములో పులి, కిరాతకుడు కూడా ఏకకాలంలోనే మరణించారు. ఆ విధంగా మరణించిన బ్రాహ్మణ, మందర, పులి, కిరాతకుల జీవులు నలుగురు కూడా యమలోకం చేరి కాలసూత్రం అనే నరకాన్ని పొందారు. యమకింకర్లు ఆ నలుగురిని పురుగులు అస్ అమేధ్యముతో నిండి ఉన్న రక్తకూపంలో పడేశారు. ఇక భూలోకములో భర్త మరణవార్త తెలియని మంథరుని భార్య అయిన సుశీల మాత్రం నిత్యం భర్త ధ్యానం చేస్తూ ధర్మవర్తనతో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవించసాగింది. ఒకనాడు నిరంతర హరినామ సంకీర్తనా తత్పరుడు, అందరిలోనూ భగవంతుని దర్శించువాడు, నిత్యానంద నర్తకుడు అయిన ఒకానొక యతీశ్వరుడు ఈ సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త కార్యార్థి వెళ్ళి ఉన్నాడు, ఇంట్లో లేడు, నేను ఏకాకిని, ఆయన ధ్యానంలోనే కాలం గడుపుతున్నాను అని విన్నవించుకుంది. అందుకు ఆ యతీశ్వరుడు, అమ్మాయి, ఆవేదన పడకు. ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట పురాణ పఠనం, శ్రవణము మొదలైనవి ఏర్పాటు చేయి. అందుకు గాను ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గర ఉంది. నీవు ఒత్తిని ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చును అని సలహా ఇచ్చాడు. ఆ యతిశ్రేష్ఠుని మాటలను అంగీకరించి సుశీల తక్షణమే గోమయంతో ఇల్లంతా పరిశుభ్రం చేసి రెండు ఒత్తులను చేసి యతీశ్వరుని దగ్గర నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. యతి ఆ దీప సహితంగా విష్ణువును పూజించి మనశ్శుద్ధి కోసం పురాణ పఠనం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇండ్లకు వెళ్ళి వారినందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరి నడుమ తాను కూడా ఏకాగ్రచిత్త అయి ఆ పురాణాన్ని వింది. అనంతరం ఆమెకు శుభాశీస్సులను అందించి యతీశ్వరుడు వెళ్ళిపోయాడు. నిరంతర హరిసేవనం వలన క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయ్యి తరువాత కాలధర్మం చెందింది. తక్షణమే శంకుచక్రాలు కలిగిన చతుర్బాహువులు, పద్మాక్షులు, పీతాంబరధరులు అయిన విష్ణుదూతలు నందనవన సుందర మందరాది సుమాలతోనూ రత్నమౌక్తిక ప్రవాళాదులతోనూ నిర్మించిన మాలికాంబర ఆభరణాలు అలంకరించుకొని ఉన్న దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను అందులో ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళ్ళసాగారు. అలా వైకుంఠానికి వెళ్తున్న సుశీల మార్గమధ్యమైన నరకములో మరి ముగ్గురు జీవులతో కలిసి బాధలు పడుతూ ఉన్న తన భర్తను గుర్తించి విమానాన్ని ఆపించి దానికి కారణం ఏమిటో తెలుపవలసిందిగా విష్ణుదూతలను కోరింది.
అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన ఆ మంథరుడు బ్రాహ్మణ కులంలో జన్మించినా కూడా వేద ఆచారాలను వదిలేసి కూలి అయి మరికొన్నాళ్ళు దొంగ అయి దుర్మార్గ ప్రవర్తన వలన ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి. మిత్రుడు ఒకరిని చంపి అతని ధనంతో పరదేశాలకు పారిపోయి వెళ్తూ నీ భర్త చేత బంధితుడు అయ్యాడు. అతగాడి పాపానికి గాను ఇతను నరకం చేరవలసి వచ్చింది. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి అంతకు పూర్వజన్మలో ద్రావిడ బ్రాహ్మణుడు అయి ఉండి ద్వాదశి రోజున భక్ష్యాభక్ష్య విచక్షణ లేకుండా ఆచరించిన తైలంతో చేసిన భోజనం తినడం వలన నరకం పొంది పులిగా పుట్టి ఈ కిరాతకునితో దెబ్బలాటలో అతనితో పాటే నరకాన్ని చేరాడు. ఈ నలుగురు నరకయాతనలకు కారణాలు ఇవే తల్లి అని చెప్పారు. ఆ తర్వాత సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకు ఆ నరకం తప్పుతుందో చెప్పమని కోరగా వైష్ణవులు కార్తీక మాసములో నీ చేత ఆచరించబడిన పురాణ శ్రవణ ఫలితాన్ని ధారపోయడం వలన నీ భర్త పురాణ శ్రవణార్థమై నువ్వు ఇంటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యం ధారపోయడం వలన మిత్రద్రోహి అయిన బ్రాహ్మణుడు ఆ పురాణ శ్రవణార్థమై నువ్వు సమర్పించిన రెండు ఒత్తుల పుణ్యాన్ని చెరిసగం ధారపోయడం వలన కిరాత వ్యాఘ్రాలు నరకం నుండి ముక్తిని పొందుతారు అని పలికారు. అలా వాళ్ళు చెప్పిందే తడవుగా సుశీల ఆయా విధాలుగా తన పుణ్యాలను వారి వారికి ధారపోయడంతో ఆ నలుగురు నరకం నుండి విముక్తులై దివ్య విమాన అధిరోహులై సుశీలను వివిధ విధాలుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొందే ముక్తి పదానికి తీసుకుపోబడ్డారు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వలన హరిలోకం తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో. పదకొండవ అధ్యాయము సమాప్త. పదకొండవ రోజు ఏకాదశి పారాయణము సమాప్త. ఈ విధంగా వశిష్ఠుడు జనక మహారాజుకి ఈ యొక్క సుశీల వసుంధర సారీ మంథరుడు మంథరుడు గురించి చక్కని కథను వివరించాడు. ఒక్క ఈ కార్తీక పురాణము ఉన్నంత మాత్రం చేతనే, శ్రవణం చేసినంత మాత్రమే సుశీల కాకుండా ఆమె కాకుండా ఆ నరకములో పడినటువంటి నలుగురిని కూడా ఆమె వైకుంఠానికి తీసుకెళ్ళేటువంటి మార్గం కలిగింది. కాబట్టి అక్కడ చూడండి, ఆమె దగ్గర ఏమీ లేకపోయినా ఒక ఒత్తిని చేసి ఆయనకి ఇవ్వడం వల్ల ఆయన ఒక దీపం వెలిగించడం వలన మాత్రమే వీరందరూ కూడా ఆ పుణ్యాన్ని ధారపోయడం వల్ల అందరూ వైకుంఠానికి వెళ్ళారు అనేది జనక మహారాజుకి వశిష్ఠ మహర్షులు వారు చక్కగా వివరించారు. ఈ కథను కూడా అందరూ వినవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్తీక పురాణంలో ప్రతిరోజు కూడా నేను ముందుగానే అడ్వాన్స్గా అంటే రేపటికి సంబంధించినటువంటి వీడియోని ఈరోజే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతోటి మరలా కలుద్దాం. ఓం నమః శివాయ.